చెప్పి చెప్పి నా చేత చెప్పించుకున్నవి చెప్పనా. ఇక్కడ ఈ వీడియోలో భార్య చనిపోతే, భర్త చనిపోతే పరిస్థితి ఏంటండి అనేది ఒక క్వశ్చన్ ఎదురైంది నాకు. ఇక మ్యాటర్లోకి వెళ్ళిపోతే, భార్య చనిపోయినా భర్త చనిపోయినా నిజంగా చాలా కష్టంగానే ఉంటుంది. ఆ లోటు చాలా తీర్చలేనిది కూడా. ఇక పాత రోజుల్లో అయితే భార్య చనిపోతే మగవాళ్ళు కొంచెం ఎగ్జంప్షన్ ఉండేది వాళ్ళకి, వాళ్ళు పెళ్లి చేసుకునేవాళ్ళు. ఎందుకంటే పిల్లల కోసమో లేకపోతే వండి పెట్టే వాళ్ళు ఎవరు లేక తోడుగా ఉండడానికో అన్నిటికీ మగవాళ్ళకి కొంచెం ఛాన్స్ ఉండేది. కానీ ఆడవాళ్ళకైతే ఆ ఛాన్స్ ఉండేది కాదు. వాళ్ళు పాపం భర్త చనిపోతే ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకోవడము, పనులు చేసుకోవడం తప్ప ఏ